వరలక్ష్మి అమ్మవారికి చీర కట్టే ముందు పీఠం ఎలా రెడీ చేసుకోవాలనేది నేను ఇందులో చూపిస్తాను. ఇది మోస్ట్లీ మేము ఫాలో అయ్యేది. దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఒకవేళ మీరు చీర కట్టవద్దు అని అనుకుంటే ఆల్మోస్ట్ ప్రొసీజర్ అంతా సేమే. ఇక్కడ నేను బేస్ కోసం ఫస్ట్ బిందెలో వాటర్ పోసుకుంటాము, పైన బిందెలో బియ్యం పోసుకొని కొబ్బరికాయ పెట్టుకుంటాము. కాకపోతే మీరు చీర కట్టొద్దు అనుకుంటే కింద వాటర్ బిందెని తీసేసి ఓన్లీ పైన యూజ్ చేసే చిన్న చిన్న బిందె చెంబు లాంటిది పెట్టుకొని దాని మీద కొబ్బరికాయ పెట్టుకొని దాని మీదే చిలక, I mean కొత్తగా యూజ్ చేసే బ్లౌజ్ పీస్ని అక్కడ పెట్టుకోవచ్చు. అదే అమ్మవారి ఫేస్ అవుతుంది. దాని చుట్టుపక్కల మ్యాంగో లీవ్స్ పెట్టుకొని పైన బ్లౌజ్ పీస్ మీద బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు. నేను పైన రిఫరెన్స్ పిక్ చూపిస్తాను, ఒకవేళ శారీ కట్టుకుంటే ఎలా పెట్టచ్చు అని. అమ్మవారి మెడలో పసుపు తాడైతే వేయాలి. దాంతోపాటు మీ దగ్గర ఏమైనా జ్యువెలరీ ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. పూజ స్టార్ట్ చేసే ముందు అవసరమయ్యే సామాన్లన్నీ చెక్ చేసుకుంటే మంచిది. అవన్నీ నేను డిస్క్రిప్షన్లో రాశాను, ఒకసారి చెక్ చేసుకోండి.